Telugu Traders Life channel investment and trading disclaimer. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కి మాత్రమే. ఇండియన్ స్టాక్ మార్కెట్లో అడుగుపెట్టేటప్పుడు కొన్ని ముఖ్యమైన టర్మ్స్ మరియు కాన్సెప్ట్స్ అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. పదమూడు విభాగాలుగా విభజించి నూట ఎనిమిది పదాలను ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రతి ట్రేడర్ లేదా ఇన్వెస్టర్ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన టర్మ్స్ లిస్ట్ ఇవ్వబడింది. ఈ వీడియోలో స్టాక్ మార్కెట్లో వాడే బేసిక్ కాన్సెప్ట్స్ మరియు టర్మ్స్ గురించి తెలుగులో వివరించాం. ఈ టర్మ్స్ మీ ట్రేడింగ్ ప్రయాణాన్ని సులభతరం చేస్తాయి. మీరు స్టాక్ మార్కెట్లో కొత్త అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ముందుగా షేర్ మార్కెట్లో పదమూడు విభాగాలు ఏంటో తెలుసుకుందాం. ఒకటి, మార్కెట్ బేసిక్స్ అంటే మార్కెట్ మౌలికాలు. రెండు, issues and share rights. Issues and share rights అంటే ఏంటి, అందులో ఏమేమి ఉంటాయో తెలుసుకుందాం. మూడు, స్టాక్ టైప్స్ అండ్ ఇండిసెస్. నాలుగు, market trends and conditions. Market trends ఏంటి, వాటి పరిస్థితులు ఏంటి. ఐదు, ఆర్డర్స్ అండ్ ట్రేడింగ్ మెథడ్స్. ఆర్డర్లు అంటే ఏంటి, ట్రేడింగ్ విధానాలు ఎలా ఉంటాయి. ఆరు, టైప్స్ ఆఫ్ ట్రేడింగ్. ట్రేడింగ్లో రకాలు ఏంటి. ఏడు, ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్, పెట్టుబడి నిర్వహణ. ఎనిమిది, కంపెనీ వాల్యుయేషన్, ఫైనాన్షియల్ మెట్రిక్స్, వాటికి సంబంధించిన పదాలు. Mutual funds and other investments, ఇతర పెట్టుబడులు. ట్రేడింగే కాకుండా ఇతర పెట్టుబడులు ఎలా ఉంటాయి. పది, డెరివేటివ్స్. పదకొండు, settlement and market regulation. Market నియంత్రణ ఎలా ఉంటుంది, ఎవరి చేతిలో ఉంటుంది. పన్నెండు, మార్కెట్ అనాలిసిస్, మార్కెట్ విశ్లేషణ. పదమూడు, risk management and miscellaneous, risk management మరియు ఇతరాలు. ముందుగా మార్కెట్ బేసిక్స్ అనగా మార్కెట్ మౌలికాల గురించి తెలుసుకుందాం. స్టాక్ బై షేర్, కంపెనీలో భాగస్వామ్య హక్కు కలిగిన యూనిట్. ఈక్విటీ, కంపెనీలో భాగస్వామ్య హక్కు. స్టాక్ ఎక్స్చేంజ్, షేర్లు కొనుగోలు మరియు అమ్మకానికి వేదిక. ఎన్ఎస్సి, బిఎస్సి మీరు చాలా మటుకు వినే ఉంటారు. National Stock Exchange, Bombay Stock Exchange. N S E National Stock Exchange భారతదేశంలోని ప్రముఖ stock exchange. B S E Bombay Stock Exchange ఆసియాలోనే పురాతనమైన స్టాక్ ఎక్స్చేంజ్. డీమ్యాట్ అకౌంట్, షేర్లని ఎలక్ట్రానిక్ రూపంలో నిల్వ చేసే ఖాతా లేదా అకౌంట్. అంటే మనం కొనే షేర్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా డీమ్యాట్ అకౌంట్లో నిల్వ చేసి ఉంటాయి, అంటే సేవ్ చేసి ఉంటాయి. ట్రేడింగ్ అకౌంట్, షేర్లు కొనుగోలు లేదా అమ్మకానికి ఉపయోగించే అకౌంట్. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా డీమ్యాట్ అకౌంట్కి ట్రేడింగ్ అకౌంట్కి డిఫరెన్స్. బ్రోకర్, కొనుగోలు అమ్మకాలు నిర్వహించే మధ్యవర్తి. బ్రోకర్ అంటే జెరోదా, యాంజిల్, ధన్, ఇంకా ఎన్నో ఉన్నాయి. SEBI, Securities and Exchange Board of India, Bharat stock market నియంత్రించే ఒక సంస్థ. SEBI, Securities and Exchange Board of India.
డిపాజిటరీ షేర్లను డిజిటల్ రూపంలో భద్రపరిచే సంస్థ. ఉదాహరణకి ఎన్ఎస్డిఎల్, సిడిఎస్ఎల్. డిపాజిటరీ షేర్లను డిజిటల్ రూపంలో ఉంచుతుంది. అర్థమైంది కదా? షేర్లను డిజిటల్ రూపంలో ఉంచేది N S D L, C D S L. N S D L National Security Depositories Limited భారతదేశపు మొదటి మరియు అతిపెద్ద depository. C D S L Central Depository Services Limited మరో ప్రముఖ depository. Trading session market stock market తెరిచి ఉన్న సమయం అంటే పనిచేసే సమయం. ప్రీ ఓపెన్ సెషన్ రెగ్యులర్ ట్రేడింగ్కి ముందు ఆర్డర్ మ్యాచింగ్ సమయం. Post close session regular trading తర్వాత ఆర్డర్ మ్యాచింగ్ సమయం. సో మిత్రులారా, ఇప్పుడు మీకు మార్కెట్ మౌలిక అంటే మార్కెట్ బేసిక్స్లో ముఖ్యంగా యూజ్ చేసే పదాన్ని తెలుసుకున్నారు. ఇప్పుడు రెండో విభాగం చూద్దాం. ఇప్పుడు రెండో విభాగమైన ఇష్యూస్ అండ్ షేర్ రైట్స్ గురించి తెలుసుకుందాం. I P O initial public offering, company మొదటిసారి పబ్లిక్కు షేర్లు అమ్మడం. F P O follow on public offer, ఇప్పటికే లిస్ట్ అయిన కంపెనీ. లిస్ట్ అవ్వడం అంటే ఎక్కడ? స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన company. F P O follow on public offer, ఇప్పటికే లిస్ట్ అయిన కంపెనీ అదనపు షేర్లు విడుదల చేయడాన్ని follow on public offer. Right issue, ఇప్పటికే ఉన్న షేర్ హోల్డర్లకు <clears throat> right issue, ఇప్పటికే ఉన్న షేర్ హోల్డర్లకు తగ్గ ధరకు కొత్త షేర్లు ఇవ్వడం. బోనస్ ఇష్యూ, ఉచితంగా అదనపు షేర్లు ఇవ్వడం. డివిడెండ్, కంపెనీ లాభాలను షేర్ హోల్డర్లకు పంపిణీ చేయడం. ఫేస్ వాల్యూ, షేర్ యొక్క నామమాత్రపు విలువ. బైబ్యాక్, కంపెనీ తన షేర్లను తిరిగి కొనుగోలు చేయడం. ఇప్పుడు జనరల్గా కంపెనీ డబ్బుని పెట్టుబడి రూపంలో ఆకర్షించడానికి షేర్లను ఇస్తుంది. సపోజ్ కంపెనీ దగ్గర డబ్బు ఎక్కువైపో డబ్బు ఎక్కువగా ఉండి వాళ్ళ దగ్గర క్యాష్ రిజర్వ్స్ ఎక్కువ ఉంటే వాళ్ళ షేర్లను వాళ్ళే కొనుగోలు చేస్తారు. ఎందుకంటే కంపెనీ వాల్యూ పెరుగుతుంది అనుకుంటే కంపల్సరీ బైబ్యాక్ జరుగుతుంది. డీలిస్టింగ్, కంపెనీ షేర్లను స్టాక్ ఎక్స్చేంజ్ నుండి తొలగించడం. లిస్టింగ్ అంటే స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ చేసుకోవడం. డీలిస్టింగ్ అంటే కంపెనీ షేర్లను స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి తొలగిస్తారు. ఇంకా ఆ షేర్లని కానీ ఆ కంపెనీ షేర్లని ఎవరు ట్రేడ్ చేయరు, ఇన్వెస్ట్ చేయడానికి ఉపయోగించడానికి వీలు లేదు. రైట్స్ ఎంటై ఎంటైటిల్మెంట్ రైట్స్ ఎంటైటిల్మెంట్ అంటే రైట్స్ ఇష్యూ కోసం తాత్కాలికంగా ట్రేడ్ అయ్యే సెక్యూరిటీ. ఇప్పుడు మూడో విభాగమైన stocks types and indices, stock రకాలు అండ్ మార్కెట్ సూచికల గురించి తెలుసుకుందాం.
బ్లూ చిప్ స్టాక్ అంటే పెద్ద నమ్మకమైన కంపెనీల షేర్లు. రిలయన్స్, టీసీఎస్, ఇన్ఫోసిస్ ఇవన్నీ కూడా blue chip కంపె బ్లూ చిప్ స్టాక్స్ అంటారు. పెన్నీ స్టాక్ తక్కువ ధర అధిక రిస్క్ కలిగిన షేర్లు, చాలా అతి చిన్న కంపెనీలు, నామమాత్రపు కంపెనీలని కి సంబంధించిన స్టాక్స్ని పెన్నీ స్టాక్స్ అంటారు. లార్జ్ క్యాప్ స్టాక్ పెద్ద మార్కెట్ విలువ కలిగిన షేర్లు. మిడ్ క్యాప్ స్టాక్ మధ్యస్థ మార్కెట్ విలువ కలిగిన షేర్లు. అంటే జనరల్గా పెద్ద మార్కెట్ విలువ లక్షల కోట్లలో ఉంటుంది, మధ్యస్థ మార్కెట్ విలువ జనరల్గా వేల కోట్ల విలువ కలిగి కలిగి ఉంటాయి. స్మాల్ క్యాప్ స్టాక్స్ వందల కోట్ల విలువ కలిగి ఉంటాయి. స్మాల్ క్యాప్ స్టాక్ అంటే చిన్న మార్కెట్ విలువ కలిగిన షేర్లు. ఇండెక్స్ మార్కెట్ సూచించే గణాంక సూచిక. Nifty fifty, Sensex. Nifty fifty ఎన్ఎస్సిలోని యాభై ప్రముఖ కంపెనీల సూచిక. సెన్సెక్స్ బిఎస్సిలోని ముప్పై ప్రముఖ కంపెనీల సూచిక. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, మన దగ్గర రెండు స్టాక్ ఎక్స్చేంజీలు ఉన్నాయి. ఒకటి ఎన్ఎస్సి, రెండోది బిఎస్సి. ఈ రెండు కూడా సెపరేట్గా రెండు ఇండెక్స్లు పెట్టుకున్నాయి. సెక్టోరియల్ ఇండెక్స్ రంగాల వారీగా సూచిక. సో ఏ ఏ సెక్టర్ ఏ విధంగా పనిచేస్తుంది అనడానికి ఆ రంగాలని, అంటే సపోజ్ బ్యాంకింగ్ అనేది ఒక రంగం, అలాగే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అనేది ఒక రంగం, అలాగే మిడ్ క్యాప్ కంపెనీలది ఒక సెక్టర్, అలాగే chemical industries, automobile industries, so ఇలాగా సెక్టోరియల్గా, అలాగే IT industry, so ఇవన్నీ కూడా IT sector. So ఈ ఈ ఐటీని సపోర్ట్ చేసే కంపెనీలన్నీ కూడా ఒక ఇండెక్స్ కిందకు వస్తాయి. ఇది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు తర్వాత మనం నాలుగో విభాగమైన ఇప్పుడు నాలుగో విభాగం చూద్దాం. జనరల్గా దాంట్లో ఏముంటాయి? Bull market, correction, rally. నాలుగో విభాగం market trends and conditions, market ట్రెండ్లు, పరిస్థితులు, వాటి గురించి తెలుసుకుందాం. ఒకటి బుల్ మార్కెట్, షేర్లు ధరలు పెరుగుతున్న కాలాన్ని బుల్ మార్కెట్ అంటాం. బేర్ మార్కెట్, షేర్ ధరలు పడిపోతున్న కాలాన్ని బేర్ మార్కెట్ అంటారు. కరెక్షన్, తాత్కాలిక ధర తగ్గుదలని కరెక్షన్ అంటారు. సపోజ్ బుల్ మార్కెట్లో అయినా ఉండొచ్చు కరెక్షన్, బేర్ మార్కెట్లో అయినా ఉండొచ్చు. ర్యాలీ, ధరలు వేగంగా పెరగడాన్ని ర్యాలీ అంటారు. మార్కెట్ ర్యాలీ చేసింది, మార్కెట్ ర్యాలీ చేసింది అని. వాలటాలిటీ, ధరల్లో వేగంగా మార్పులు రావడాన్ని వాలటాలిటీ అంటారు. సో ఈరోజు మార్కెట్ వాలటాలిగా ఉంది అంటే ధరల్లో విపరీతమైనటువంటి చేంజ్ వచ్చిందని. లిక్విడిటీ, షేర్ను సులభంగా కొనుగోలు లేదా అమ్మడానికి కావాల్సినటువంటి వాతావరణం ఉంటే లిక్విడిటీ ఉన్నట్టు. వాల్యూమ్, వాల్యూమ్ అంటే ట్రేడ్ అయిన షేర్ల మొత్తం. ఈరోజు వంద అమ్మాయా, వంద లక్షల వంద లక్షల కోట్ల షేర్లు అమ్ముడయ్యాయా అని మీరు సాధారణంగా పేపర్లోను టీవీల్లోనూ వింటూ ఉంటారు కదా. వాల్యూమ్ అంటే ట్రేడ్ అయిన షేర్లు మొత్తం. ఇది నాలుగో నాలుగో విభాగమైన మార్కెట్ ట్రెండ్స్ అండ్ కండిషన్స్.
ఇది పార్ట్ వన్ వీడియో ఇంతటితో పూర్తయింది. స్టాక్ మార్కెట్లో ముఖ్యమైన పదమూడు విభాగాల్లో నాలుగు విభాగాలులోని పదాలను ఇప్పటివరకు మనం చర్చించాం. మిగతా పార్ట్ల వీడియోల గురించి మీరు తప్పకుండా ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏమైనా తప్పులు ఉంటే కమెంట్ చేయండి. మీ ట్రేడింగ్ మెరుగుపరుచుకోవడానికి తెలుగులో మరింత సమాచారం కోసం లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.